పేదల గుండెకు భరోసా ఇవ్వడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. ఒంగోలు జీజీహెచ్ లో 6 కోట్లతో నిర్మించిన అధునాతన క్యాత్ ల్యాబ్ ను ప్రారంభించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. స్పెషల్ సర్జరీ వార్డుల్లో రోగులతో మాట్లాడిన మంత్రి. జీజీహెచ్ ఫోటో గ్యాలరీని తిలకించిన మంత్రి. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డిబివి స్వామి, ఎమ్మెల్యే దాచమర్ల జనార్దన్ రావు, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర mayor Gangada Sujatha, AP tourism corporation chairman doctor Nukapani Balaji పాల్గొన్నారు.
సమాజంలో ఉంటున్న అసమానతలు తొలగించడం కోసం గలమెత్తి సత్యశోధక్ సంస్థను స్థాపించి ఈ అసమానతల్ని, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించి వాళ్ళలో చైతన్యాన్ని రగిలించే ప్రయత్నం చేశారు. అసమానతలకి, సమాజంలో ఉంటున్న ఈ హెచ్చుతగ్గులకి వ్యతిరేకంగా దీనబంధు అనే పత్రికను స్థాపించి సమాజంలో ప్రజల్ని చైతన్యం రగిలించే ప్రయత్నం వారు ఆ రోజుల్లోనే చేశారు. ఇవాళ యాదృచ్ఛికం నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే. ఇవాళ మహాత్మా పూలే గారు బాలహత్య ప్రబంధ గృహాల్ని నిర్మించి బాలింతలపైన, వితంతుల మీద ప్రత్యేకంగా దృష్టి నిలిపెట్టే ప్రయత్నం చేశారు. వారి సాధికారత కోసం ప్రయత్నం చేశారు. ఇవాళ అది యాదృచ్ఛికం వారి జన్మదినం నాడే National Women Safety, Mother Safety Day కావడం అనేది యాదృచ్ఛికం కావచ్చు. ఈ రకంగా అనేక రకాలైన ప్రయత్నాల్ని, సమాజంలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాల్ని వారు చేశారు. వారి ఆశయాలు అందుకనే వారు ఇవాళ మహాత్మా లాగా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తనకు ఆదర్శం అని చెప్పారంటే వారి గొప్పతనం, ఆ మహనీయుని గొప్పతనం మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆ మహనీయుడి అడుగుజాడల్లో నడుస్తున్న ఇవాళ ప్రభుత్వాల కేంద్రంలో కానీ ఎన్డీఏ కానీ వారు ఏ మార్గం చూపారో ఆ మార్గంలో వెళ్తూ వారి ఆశయాలకు అనుగుణంగా పాలన అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటిదాకా గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టుగా బీసీ రుణాల విషయం కావచ్చు, లేదా అత్యధికంగా ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు 42,000 కోట్లు బీసీల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం కావచ్చు జరుగుతున్నాయి. అదేవిధంగా గృహాలకి ప్రత్యేకంగా కేంద్రం ఇస్తున్న నిధులకి మళ్ళీ 50,000 అదనంగా ఇచ్చి బీసీల గృహ నిర్మాణం విషయంలో కావచ్చు వాళ్ళ జరుగుతూ ఉంది. అదేవిధంగా P4 కార్యక్రమాన్ని ప్రధానంగా, ఎందుకంటే గ్రామాల్లో కానీ అట్టడుగున ఉంటున్న వాళ్ళు బలహీన వర్గాల వారు ఎక్కువ ఉంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమాజంలో అత్యున్నత స్థానంలో ఉంటున్న 10% మంది సమాజంలో అట్టడుగు స్థానంలో ఉంటున్న బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు చేయూత అందించడం కోసం P4 తీసుకురావడం దేశంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు, ప్రజల జీవిత ప్రమాణాలు పెంచుతున్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు, బీసీల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కేంద్రంలో కూడా ఒక అణగారిన వర్గాలకి అవకాశం, సాధికారత కోసం జ్యోతిబా పూలే గారు ప్రయత్నిస్తే దాన్ని అందిపుచ్చుకొని ఒక బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ నాయకుడు దేశానికి వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. అనేక రకాలైన విప్లవాత్మక నిర్ణయాలు కానీ, నిర్ణయాత్మక చర్యలు కానీ, లేదా సాహసోపేతమైన చర్యల కారణంగా ఇవాళ దేశ ప్రజల జీవన గతిలో మార్పులు తీసుకొచ్చారు, జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కానీ అనేక రకాలైన సంక్షేమ పథకాలు కానీ తీసుకురావడమే కాకుండా దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటే ఇవాళ ప్రపంచంలోనే విశ్వనాయకుడిగా ఎదిగే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు చేశారు. ఎక్కడో 11వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని ఒక బీసీ సమాజంలో పుట్టిన వ్యక్తి ఇవాళ 4వ స్థానాన్ని తీసుకెళ్లి ప్రపంచమంతా భారతదేశం వైపు చూసే దిశగా ప్రయత్నాలు చేశారు. ఈ రకంగా బీసీల కోసం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అణగారిన వర్గాల అన్నిటి కోసం వాళ్ళ సాధికారత కోసం పనిచేస్తుంటే గత 5 సంవత్సరాలు రాజకీయాలు విమర్శ చేయదలుచుకోలేదు, కానీ గుర్తు చేసుకోక తప్పదు. ఆర్భాటంగా 75,000 కోట్లు బీసీ సబ్ ప్లాన్ కింద మేము ఇస్తామని బీసీ డిక్లరేషన్ ఏలూరులో ఎన్నికల ముందు చెప్పి తర్వాత బీసీల నోట్లో మట్టి కొట్టిన వైనాన్ని మనం చూసాం. బీసీల రుణాలు ఆపేశారు. గ్రామాల్లో బీసీల మౌలిక సదుపాయాల కోసం కానీ లేదా సంక్షేమ పథకాల కోసం ఆర్థిక సంఘం నిధులను ఆపేశారు. గ్రామీణ ఉపాధి పథకం కింద వస్తున్న నిధులను దారి మళ్లించారు. ఒక పెండింగ్ ప్రాజెక్టు కూడా చేయలేదు. ఒక సాగునీటి ఒక ఎకరాకి నీరు అందించే ప్రయత్నం చేయలేదు. ఈ రకంగా 5 సంవత్సరాల పాటు బీసీలకు చేసిన అన్యాయానికి బీసీ సమాజం గుర్తించింది. దానికి తగినట్టుగా ఆ ప్రభుత్వాన్ని సాగనంపింది. ఇవాళ ఒక మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉంది. బీసీల సాధికారత కానీ అణగారిన వర్గాల సాధికారత సాధ్యమవుతుందని సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ రకంగా కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ఆర్థిక అసమానతలే కాకుండా సామాజిక అసమానతలు ఇప్పటికే తొలగిపోయాయి. ఆర్థిక అసమానతలు కూడా తొలగిపోయేలా చేసి సమాజంలో ఉండే ప్రతి వర్గం జీవితంలో కూడా వెలుగులు నింపే ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వం చేసింది.
పేదల ప్రజల పక్షపాతి సత్యకుమార్ గారికి జిందాబాద్.